సంతనూతలపాడు తెలుగుదేశం janasena బీజేపీ కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ విస్తృతంగా నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. నాగులుప్పలపాడు మండలం కండ్లకుంట గ్రామంలో శంఖారావం బాబు సూపర్ 6 కార్యక్రమంలో విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర భవిష్యత్తు, జిల్లా భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తెచ్చుకోవాల్సిన అవసరం ఉందని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సుమారు 10 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ బిఎన్ విజయ్ కుమార్ పార్టీ కండువాలు కప్పి ఆత్మీయ స్వాగతం పలికారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అడకా స్వాములు, మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి, నాగులుప్పలపాడు మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జీలు సీనియర్ నాయకులు గుమ్మడి సాయిబాబా, కాకర్ల లక్ష్మీవరప్రసాద్, పిట్టు సురేష్, ప్రభుదాసిరెడ్డి, మున్నంగి పున్నారెడ్డి, అత్తింటి రవికుమార్, కనగాల శ్రీనివాసరావు, జాన్సన్, సెల్వం, ధనుష్, సాయి చరణ్, పాల్రాజ్, క్రాంతికుమార్, అత్తింటి కోటి, కాకాని మురళి, చిల్లి మురళి, దారా వెంకట్రావు, విజయ్, నెప్పల శివ, పవన్ కళ్యాణ్, కొమ్మలపాటి సురేష్, పాలపర్తి బాలకోటయ్య, గుమ్మడి విజయ్, శేఖర్, బ్రహ్మంరాజు, పైడి నాగేశ్వరరావు, బోస్ మరియు నాగులుప్పలపాడు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన విజయ్ కుమార్కు గ్రామంలో అపూర్వ స్వాగతం లభించింది.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000,
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000,
5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలిచ్చే.
5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలనిచ్చే.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. అన్నదాత రరరరరే అన్నదాత, మన అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా,
అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా,
ఏడాదికి ప్రతి రైతుకి 20,000 ఇస్తాననే,
ఏడాదికి ప్రతి రైతుకి 20,000 ఇస్తాననే.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ.
మీకు మీరు చేరిన తర్వాత 10 ఓట్లు పెరుగుతాయని మేము కూడా మీ అందరికీ సహాయకంగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకటి, ఈరోజు కండ్లగుంటలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే 2009లో ఎమ్మెల్యేగా ఉన్నా, దాని తర్వాత 14లో తెలుగుదేశం ఇన్ఛార్జ్గా ఉన్నా. అంటే దగ్గర దగ్గర 15 సంవత్సరాలు మీ మధ్యలో ఉండి నా వంతు సహాయం నేను చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఇక్కడ వైసీపీలో చూస్తుంటే 5 సంవత్సరాలకి ఒక కొత్త ఆయన వస్తున్నాడు, ఏదో చెప్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ కొత్త ఆయన ఇంకొక ఆయన వస్తున్నాడు, ఏదో చెప్తున్నాడు, వెళ్ళిపోతా ఉన్నాడు. మీ అందరు గమనించాల్సింది ఏంటిదంటే మిమ్మల్ని నమ్ముకొని ఇన్ని సంవత్సరాలు మీ మధ్యలో ఉండి మిమ్మల్ని నమ్ముకొని నా వంతు సహాయం చేసిన విజయ్ కుమార్కి రాబోయే మే 13 ఎలక్షన్లో, మే 13 ఎలక్షన్లో మీరు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపియాలని మరి సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఇటు సో అందుకని అందరికీ న్యాయం జరుగుతుందని మేము అందరికీ ముందుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాము. అందుకని పోయినసారి మీరు సురేష్ కేసారు, ఆయన పెద్ద చేయలేదు. కృష్ణప్రసాద్ అంటే ఐపీఎస్ ఆఫీసరు, ఏదో కొద్దిగా ఖచ్చితంగా 10 పనులు చేసే ఆసక్తి. సుధాకర్ బాబు గారి గురించి నా ఒకటి కూడా మీ అందరికీ ముగించే ముందర ఒక్కటికి చెప్తున్నా. ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటారు, ఏ ఊర్లో పనికిరాని అభ్యర్థి ఇక్కడ ఏమైనా సంతనూతలపాడు పనికి వస్తుందా అంటే 60 కిలోమీటర్లు మంచోడు చెడ్డోడు మంచోడు అయిపోతుందా ఏంటిది? అక్కడ చెత్త ఇక్కడ ఏమైనా బంగారు అవుతుందా అని మీరు ఆలోచించుకోండి. అంటే అక్కడ పనికిరానోడు ఇక్కడ పనికిరాడు. ఇప్పుడు మనం 15 సంవత్సరాలు ఇక్కడ ఉన్నాము. అందుకని మీరు గుర్తుపెట్టుకోండి, ఆ ఊర్లో టికెట్ ఇవ్వలేదంటే దాన్ని మీరు అర్థం చేసుకోండి. ఎన్నో అరాచకాలు చేస్తేనే టికెట్ ఇయ్యరు. ప్రజల్లో మంచి పేరుంటే అక్కడనే టికెట్ ఇస్తారు, ఇక్కడ ఎందుకు పంపిస్తారు అనేది మీరు ఆలోచించుకోండి. అందుకని మిమ్మల్ని నమ్ముకున్న విజయ్ కుమార్కి.